హాయ్ అండి, welcome back, welcome to Aaruhi 1 gram gold jewellery. చూడండి, no returns, no exchange, no COD అండి. Opening videos compulsory for any damages. Shipping charges వచ్చేసి మాకు టీఎస్కి ఏపీకి 60 రూపీస్ అండి. For other states 100 rupees. చూడండి, మీకు ఏది నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి, నాకు షాప్ అడ్రస్ వచ్చేసి అల్వాల్ హిల్స్ రోడ్ నెంబర్ 15 అండి, సికింద్రాబాద్. చూడండి, బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చూడండి, స్టోన్స్తో వచ్చింది, ఎంత బాగుంది పీస్ అయితే. చూడండి, మరి ఇంత తక్కువ రేట్లో బయట ఎక్కడ దొరకదండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. చూడండి ఎంత బాగుంది, స్టోన్స్తో వచ్చింది, అస్సలు మిస్ చేసుకోవద్దండి. చూడండి, చాలా బాగుంది. జస్ట్ మనకు 900 మాత్రమే, షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. మీరు 1000 పైన బిల్ చేస్తే షిప్పింగ్ ఫ్రీ ఇస్తానండి. చూడండి, చాలా బాగుంది. ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయండి, చూడండి. బ్లాక్ బీడ్స్, బీడ్స్ కలెక్షన్ చాలా బాగుంది. చూడండి, న్యూ కలెక్షన్ అండి. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. చూడండి, ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా బాగుంది. చూడండి, ఇంకోసారి చూడండి, ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. ఈ పార్టీ వేర్స్కి అయితే చాలా బాగుంటుందండి, పార్టీ వేర్ ఫంక్షన్స్కి. చూడండి, ప్రీమియం క్వాలిటీ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. లిమిటెడ్ స్టాక్ ఉందండి. మీకు పార్సల్ వస్తుందా లేదా డౌట్ అక్కర్లేదండి. కస్టమర్ రివ్యూస్ ఉన్నాయి, చూడండి ఒకసారి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే, మొత్తం స్టోన్స్తో వచ్చింది. చైన్ చూడండి ఎంత బాగుంది, చైన్ కూడా ప్రీమియం క్వాలిటీలో ఉంటుందండి. చూడండి, జస్ట్ 900 మాత్రమే. చాలా బాగుందండి పీస్ అయితే. చూడండి, మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి, చాలా బాగుందండి.
చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఏడీ జ్యువెలరీ. చూడండి, పీస్ అయితే ఎంత బాగుందో చూడండి. ఫినిషింగ్ అయితే చాలా బాగుంది. చూడండి, జస్ట్ మాకు 950 మాత్రమే. చూడండి, షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. చూడండి, కంటే మోడల్లా ఉంది కొద్దిగా. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏవైనా యూనిక్ పీసెస్ అండి, న్యూ కలెక్షన్. చూడండి, వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉంది. చూడండి, స్టోన్స్తో వచ్చింది. ఇంకోసారి చూడండి, నెక్ పీస్ వచ్చేసి చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. మనకి ఇంత తక్కువ రేట్లు ఎవ్వరు ఇవ్వరండి బయట మార్కెట్లో అయితే చాలా రేట్స్ ఉన్నాయి. చూడండి, నాకు షాప్ వచ్చేసి అల్వాల్ హిల్స్ అండి, రోడ్ నెంబర్ 15, సికింద్రాబాద్. ఏ డౌట్ ఉన్నా ఒకసారి మెసేజ్ చేయండి నాకు. చూడండి, చాలా బాగుంది. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో. చూడండి, చాలా బాగుంది. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి, అస్సలు మిస్ కావద్దు. చూడండి, మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, మీకు ఇంకో నెక్ సెట్ వచ్చేసి చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. జస్ట్ 700 మాత్రమే. చూడండి, ఇది సింగిల్ లేయర్ వచ్చింది, ఇంతకుముందు చూపించిందేమో డబుల్ లేయర్. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఏ నచ్చినా కింద ఉన్న whatsapp నెంబర్కి మెసేజ్ చేయండి. చూడండి, చాలా బాగుంది పీస్ అయితే. బ్యూటిఫుల్ నెక్ పీస్ అండి. చూడండి, చైన్ క్వాలిటీ కూడా ఎంత బాగుందో చూడండి. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. లిమిటెడ్ స్టాక్ ఉంటుంది మా దగ్గర, ఏదైనా ఒకటే పీస్ ఉంటుందండి. మీకు నచ్చితే షాప్ కూడా విజిట్ చేయొచ్చు. చూడండి, చాలా బాగుంది. వీటికి ఇయర్ రింగ్స్ కూడా వచ్చినాయండి. చూడండి ఎంత క్యూట్గా ఉంది.
బ్యూటిఫుల్ పీసెస్ అండి, అస్సలు మిస్ కావద్దు. చూడండి ఫినిషింగ్ కూడా ఎంత బాగుందో, ప్రీమియం క్వాలిటీలో ఉంటుంది ఏ పీస్ అయినా కూడా. చూడండి చూడండి చాలా బాగుంది పీస్ అయితే. చూడండి పలుస్తూ వచ్చింది. ఇది మనకి జస్ట్ 610 మాత్రమే. చూడండి చాలా బాగుంది. ఇది కంటే మోడల్ అండి. ఎంత బాగుంది పీస్ అయితే చూడండి. మనకి ఇంత తక్కువ రేట్లో బయట ఎక్కడ దొరకదండి. న్యూ మోడల్స్ అన్నీ కూడా. మీకు నచ్చితే షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. ఒకసారి ఫోన్ చేసి రండి షాప్కి వచ్చే ముందు. చాలా బాగుంది పీస్ అయితే. ఏది నచ్చినా లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి గివ్ అవే కూడా ఉందండి. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి. చాలా బాగుంది పీస్ అయితే. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకుని పంపివ్వండి. మాకు నెక్స్ట్ కూడా కంటే మోడల్ అండి. ఇది జస్ట్ మనకి 850 మాత్రమే. చూడండి ఎంత బాగుంది పీస్ అయితే. చూడండి మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. చూడండి ఎంత బాగుంది, బ్యూటిఫుల్ పీస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి ఇయర్ రింగ్స్ చూడండి ఎంత బాగున్నాయో. హెవీ హెవీ కంటి సెట్ అండి. ఇయర్ రింగ్స్ చూడండి చాలా హెవీగా ఉన్నాయి. లక్ష్మీ అమ్మవారితో వచ్చింది ఇది కూడా. చూడండి చాలా బాగుంది పీస్ అయితే. జస్ట్ 850 మాత్రమే. షిప్పింగ్ అడిషనల్ ఉంటుందండి. చాలా బాగుంది. మీకు నచ్చితే ఇలాగే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫినిషింగ్ చూడండి ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ వీడియో కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Please subscribe my channel. Thank you.